హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పం చెప్పుకోవచ్చు. మీ కోరికలు నెరవేరితే తప్పకుండా సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునే బోయే కంటెంట్ ఏంటంటే డిఫరెంట్గా ఉంటుందండి. అసలు మీరు అనుకునేటువంటి పనులు సకాలంలో పూర్తి కావడానికి మీరేం చేయాలి అనేటువంటిది తీసుకుందామండి. మీరు అనుకునేటువంటి పనులు సకాలంలో పూర్తి కావాలి అంటే అసలు మీరేం చేయాలి అనేటువంటిది డిఫరెంట్ రీడింగ్ చేయాలి అనుకున్నాను, చేస్తున్నానండి. మీరు కూడా ఏదైనా పనులు అనుకుంటే అసలు ఏం చేయాలని మీ మైండ్లో ఉందో, ఇక్కడ రీడింగ్ కనెక్టింగ్ అంటే మీ ఆలోచనలకు తగ్గట్లే రీడింగ్లో వస్తుందా ఒకసారి చెక్ చేసుకోండి. Thank you so much అండి. రీడింగ్ తీసుకునే వాళ్ళు వన్ క్వశ్చన్కి డబల్ ఫైవ్, ఫుల్ రీడింగ్కి త్రిబుల్ ఫైవ్, చాలా తక్కువ అమౌంట్ పెట్టానండి. చాలా thanks అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరందరూ అంటే చూస్తున్నారు కదా, అగో ఫోర్ ఆఫ్ పెటికల్స్. మనం తీసుకునే కంటెంట్ గుర్తుంది కదండి అందరికీ. మీరు సకాలంలో అనుకున్న పనులు పూర్తి చేయాలంటే మీరు ఏం చేయాలి అనేటువంటిది తీసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The lovers వచ్చింది, the emperor వచ్చింది. Thank you so much అండి. The pool వచ్చింది, ఏది త్రీ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి, టూ ఆఫ్ కప్స్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. ఫో నా ఏది ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. ఇదండి ఇలా వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ అండి. దీని అర్థము టోటల్గా ఏంది, మీరు అనుకునేటువంటి పనులు సకాలంలో పూర్తి కావాలంటే మీరేం చేయాలి అని అంటే, మన లైఫ్లో ఉండేటువంటి ఈ ఊకే ఎవరేం చేస్తున్నారా, వాళ్ళ తప్పులను ఎందుకు అంటే వాళ్ళు నేను కావాలనుకున్న పని వాళ్ళు చేయలేదు. మనల్ని మనం చెక్ చేసుకోవడం కూడా ఒక విధమైనటువంటి సెల్ఫ్ the checking అన్నట్లు. అంటే ఈ సెల్ఫ్ చెక్కింగ్లో మీరు వేరే వాళ్ళని చెక్ చేసే బదులు ఇలా కత్తి పట్టుకొని కూర్చొని వేరే వాళ్ళ తప్పులు వెతికి అది ఆ పని కరెక్ట్ కాదు, ఈ పని కరెక్టు, ఇలా చేస్తే బాగుండు, అలా చేసినందుకు ఇలా అయ్యింది అంటే, సపోజ్కి ఎవరైనా ఏదైనా పని చేస్తే నేను అందుకే చెప్పాను అంటే చెడిపోయినాక ముందు అంటే ఇది ఓరల్గా తీసుకోండి, ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోండి. మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే ఎవరి ఏం చేస్తున్నారు, చుట్టుపక్కల ఏం చేస్తున్నారు, ఇంట్లో ఏం చేస్తున్నారు, నేను నేనేం చేస్తున్నా అనేది మీరు చెక్ చేసుకోండి అని అని చెప్పేసి అట్లా మీరు చెక్ చేసుకోగలిగిందంటే వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు అనే సమయం వేరే వాళ్ళ కోసం కేటాయించే బదులు మీరు మీరు నేనేం చేస్తున్నాను అనేటువంటిదైతే ఒకటి చెక్ చేసుకోవాలి. మీ లోపల ఉండేటువంటి అహం అయితే పోవాలి కంపల్సరీ. ముందు నేనేం చేస్తున్నా పక్క వాళ్ళ గురించి కాకుండా అనేటువంటిది పోవాలి. ఇప్పుడు వేరే వాళ్ళు చేసేటువంటి పని మీకు నచ్చట్లేదు, దాని గురించే నేను చెప్తే వినకుండా, సపోజ్ కండి మీ పిల్లలు ఇష్టం లేని చదువు చదువుతున్నారనుకోండి, నేను చెప్పినట్లు వినట్లేదు. ఇంకా ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఏమంటారు, నేను నేను చెప్పిన పని నేను చెప్పినట్లు మీరు వినట్లేదు, అందుకే నాకు ఏం బాడీ ఏ పని చేయబుద్ధి అవుతలేదు, ఇంట్లో నాకు సహకరిస్తే బయట ఏమైనా చేయగలుగుతా అని చెప్పేసి మీరు ఇట్లా మాట్లాడుతుంటారు. ఇది కాదు. ఇంకోటి ఆడవాళ్ళు ఏమంటారు, ఇంట్లోకి అన్నీ తెస్తే లేకుంటే భర్త హ్యాపీగా చూసుకుంటే బాగుంటుంది, చూసుకున్నందుకు నేను ఇట్లున్నా, భార్య మంచిగా ఉంటే బాగుంటుంది. ఇవి కావండి. అసలు మీరు ఏ పని మీద ఫోకస్ పెట్టినరో అది చూడాలి. ఇలా బద్ధకంగా ఉండడం కానీ, లేకుంటే ఏవో ఆలోచనలతోటి కట్టి పడేసినట్లు ఉండడం కానీ, ఓవర్గా థింకింగ్ చేయడం కానీ, డీప్గా ఒక విషయాన్ని ఊక పదే పదే అదే ఆలోచించుకుంటూ ఒక దగ్గర కూర్చోవడం కానీ ఇది మంచి పద్ధతి కాదు. ఈ ఈ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడాలి. బయటపడితే మీరు అనుకునేటువంటి పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇదండి. ఇక చూడండి, King of cups, over thinking. ఈ ఓవర్ థింకింగే చేయొద్దంటున్నాను నేను. ఏదైనా ఒక పనిని ఊగే మనం చేస్తూ పోవాలి. దాన్ని చేస్తే ఏమొస్తుందో ముందే ఫలితాలను ఆలోచించి మళ్ళీ ఇట్లయితే ఎట్లా, మన అన్ని క్వశ్చన్స్ వేయొద్దు. ముందు మనం చేసుకుంటూ పోతే రిజల్ట్స్ యూనివర్స్ ఏది ఇవ్వ ఎవరికి ఏ ఏ ఫలితం ఇవ్వాలనో ఆ ఫలితం ఇస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనము చెట్టుకు నీళ్ళు పోస్తే ఫలాలను ఎట్లా ఇస్తుందో, మనం ఆలోచనలను పాజిటివ్గా చేసుకుంటూ పోతే పాజిటివ్ ఫలాలు మంచిగా వస్తాయి.
వేప చెట్టుకు నీళ్ళు పోసి ఏది మామిడి పండ్లు కావాలంటే వస్తాయండి. అట్లా అంటే నేనేం చెప్తున్నా అంటే ఆలోచనలు ఏమో ఓవర్గా థింకింగ్ చేసి, అంటే నెగిటివ్ ఆలోచనలు చేసి, దీర్ఘంగా ఓవర్ థింకింగ్ చేసి, నెగిటివ్స్ని పదే పదే ఇంతకుముందుకు జరిగిన సిచ్యువేషన్లనే దీర్ఘంగా ఆలోచించుకుంటూ ఉండి, మళ్ళీ ఇప్పుడేమో నాకు కావాల్సినది రాలేదు అని అని చెప్పేసి ఇట్లా ఓవర్గా చేయొద్దు. ఒక పని మొదలు పెట్టే ముందు ఎప్పుడు చూడు పాజిటివ్ వేలో ఆలోచించి మొదలు పెడితే పాజిటివ్ జరుగుతుంది. నెగిటివ్ వేలో ఆలోచిస్తే నెగిటివ్సే జరుగుతాయి. నీవు ఏంది ముందు నీ లోపల ఏముందో అదే అవుతుందండి. లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం యద్భావం తద్భవతి. మీ లోపల ఏముందో మీరు ఇన్నర్ చైల్డ్ని చెక్ చేసుకోవాలి. ఇదండి. ఆ తర్వాత మీరేదో లాంగ్ డిస్టెన్స్లో వెళ్తే, నేను ఈడ ఉన్న చోట ఉండకుండా లాంగ్ డిస్టెన్స్లో వెళ్తే పనులు అవుతాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఓవర్గా లాంగ్గా థింకింగ్ అంటే లైఫ్లో ఏం జరుగుతుంది, ఇప్పుడున్న క్షణాన్ని వదిలేసి లైఫ్లో ఏం జరుగుతుంది అనేటువంటిది ఓవర్ థింకింగ్ మానేయాలి. లైఫ్ లాంగ్ ఇది ఉంటుందా, ఇది రన్ అవుతుందా, నా ఇప్పుడు ఒక పర్సనే అనుకుందాం, ఈ పర్సన్ నాతోటి ఉంటుందా లైఫ్ లాంగ్, వచ్చాక మనం వాళ్ళని చూసేటువంటి ప్రేమను బట్టి వాళ్ళు ఉంటారా ఉండరా తెలుస్తుంది. మనం వాళ్ళు రానే లేదు, వాళ్ళు రావాలని ఆశించాము, మళ్ళీ ఉంటారా లేదా, నాకు అడిగే క్వశ్చన్స్ అవే. ఇప్పుడు ఒక టైం చెప్పింటాను అనుకోండి, ఆ టైం వరకు ఫోన్ కాల్ రాలేదనుకోండి, కాస్త ఓపిక పట్టవచ్చు కదా. మీరేం చేస్తున్నారు, వస్తుందా రాదా, వస్తుందా రాదా అని, ఖచ్చితంగా వస్తుంది, వచ్చింది అని చెప్పేసి ఒక్కరోజు లేట్ అయినా రెండు రోజులు లేట్ అయినా ఎంబడే మెసేజ్ చేయడం, కాల్ చేయడం, ఇట్లా వా కాస్త ఓపిక. ఇప్పుడు ఏంది చెప్పిన రీడింగ్ మీదనే ఉంది ధ్యాస, కానీ మీ పర్సన్ మీద మీకు ధ్యాస లేదు కదా. అదండి, వచ్చిన దాన్ని నిలుపుకోనికే మన లోపలనే ఉంటుంది కదా. ఉంటుందా లేదా లైఫ్ లాంగ్ తోడు, ఉంటారా లేరా వాళ్ళు నాకు లైఫ్ లాంగ్ తోడు, మళ్ళీ వెళ్ళిపోతారా, ఇలాంటివి కాదు. ఈ పని నాకు లైఫ్ లాంగ్ తిండి పెడుతుందా లేదా, లేకుంటే ఈ జాబ్ నాకు లైఫ్ లాంగ్ ఉంటుందా లేదా, ఇలాంటివి చేయవద్దు. మన ఆలోచనలు బట్టి అవి పనులు జరుగుతూ ఉంటాయండి. అందుకనే మీరు ఓవర్ థింకింగ్ చేయొద్దు. లాంగ్ డిస్టెన్స్ జర్నీ చేస్తేనే ఇక ఈ ప్లేస్లో ఉంటే పని జరగదు, వేరే ప్లేస్కి పోతేనే ఈ పల్లెలో ఉంటే పని జరగదు, టౌన్లో ఉంటే జరుగుతుంది, లేకుంటే ఈ కంపెనీలో ఉంటే బాగుండదు, ఇంక వేరే కంపెనీలో వెళ్దాము, ఇలాంటివండి. ఈ సాఫ్ట్వేర్ జాబ్ నచ్చట్లేదు, ఇంకోటి వెళ్తే ఆ మనీ బాగా వస్తుంది, ఇట్లా కోతి గంతులు వేసినట్లు జంపు ఒక కొమ్మ మీదకి ఒక కొమ్మ మీదకి ఇట్లా చేయ బదులు ఏది మంచి ఏది చెడు అనేది స్టెబిలిటీగా ఆలోచించగలిగితే అయ్యే పనులు సక్సెస్ అవుతాయండి. ఏదో ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవాలి. అది మంచైనా చెడైనా, దాంట్లో లాభాలు వచ్చినా రాకున్నా మన క్రియేషన్ చేసి దాంట్లో లాభాలు వచ్చే విధంగా మన క్రియేటివిటీ చూయించి మనం తప్పనిసరిగా చేయాలి అని ఉందండి. మీరు ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ వెళ్ళేది మీ లైఫ్లో ఉంటే తప్పకుండా వెళ్ళొచ్చు అని కూడా దీని అర్థం అండి. ఇంకా మీరు మనీ మైండెడ్గా మారితే మీరు మనీ సంపాదించగలరు. ఒకవేళ పర్సన్ ఆ పర్సన్ మీ మైండ్గా మారితే ఆ పర్సన్ మీ సొంతమవుతుంది. ఇది టోటల్గా ఈ దీని అర్థం ఏంటంటే మీరు మీ సొంతం అని నమ్మకంగా ఉండాలి. ఎంత పక్కకు పోయినా, అంటే ఆ పని కాదని వచ్చిన డబ్బు లేదనుకున్నా అది ఆ వర్క్ అయితే కాదు. మీరేం చేయాలి, మైండ్లో మొత్తము మీకు ఏది కావాలనో దాని మీద పెట్టుకొని ఆ సెల్ఫిష్ లాగా ఉండాలి. ఈ పని నాది, నేను చేస్తా. ఈ పర్సన్ నాది, నా దగ్గరనే ఉంటారు. ఈ నేను ఈ డబ్బు నా డబ్బు, నాకు రావాల్సిందే, నాకు వచ్చి తీరుతుంది అని చెప్పేసి మీరు మనీ మైండెడ్గా మీ మైండ్ ఎట్లుండాలంటే సెల్ఫిష్గా ఉంటే తప్పకుండా అవుతుంది. సెల్ఫిష్ అంటే ఏంది, మొత్తం నాకే కావాలి అనుకోవడం కాదు. నాకు రావాల్సింది నాకు రావాలి, వచ్చింది ఆల్రెడీ వచ్చింది అని నమ్మియాలి మైండ్ని. ఆ మనీని మీ లైఫ్లోకి రావాల్సిన మనీ, మీకు రావాల్సిన మనీ మీకు వచ్చింది అని ఆలోచిస్తే తప్పకుండా మీ మనీ మీకు వస్తుంది అన్నట్లు. అంటే డబ్బు రావాలి అనేటువంటి సంకల్పం పెట్టుకుంటే అది వస్తుంది. మనుషులు రావాలి అంటే వస్తుంది, ఆ పని నాకు కావాలి అంటే వస్తుంది అన్నట్లు అది చెప్తుందండి. ఇంకా మీ లైఫ్లోకి రావాల్సినటువంటి పనులు కొంతమంది వ్యక్తుల ద్వారా మీ లైఫ్లోకి రావాల్సినటువంటివి అన్నీ వచ్చేస్తాయండి. అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ప్రేమ కానీ వస్తుంది, అవకాశాలు కానీ వస్తాయండి. అది మనము గత జన్మలో కూడా కొన్ని ఉంటాయండి. గత జన్మానుసారం కూడా వస్తుంది, వంశానుసారం కూడా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. అంటే చేతి చేతి వృత్తుల్లాగా, లేకుంటే నాన్నగారి జాబులు చేయడము, లేకుంటే ఇట్లే వంశపారంపర్యంగా వచ్చేటువంటి వృత్తులు కూడా చేయడం కూడా వస్తుందండి. ఇది ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. ఇది ఇట్లా చేస్తున్నారు అంటే ఇప్పుడు సపోజ్కి చెప్తానండి.
బీదవాళ్ళు బీదవారిగానే ఉంటారండి. అంటే మా తాత ముత్తాతలు ఇట్లే బతికిండ్రు, నేను ఇట్లే బతకాల్సి వస్తుంది అనే మైండ్. అంటే ఆ మైండ్ ఎక్కడి నుంచి వచ్చింది? గత జన్మానుసారము మన పూర్వీకుల నుంచి అట్లే బతుకు, మనం చెయ్యొద్దు, ఇంక వేరే పనులు చేయొద్దు, మనం ఇలాంటి పనులే చేయాలి అనేటువంటివి ఆ మైండ్ ఇట్లే వచ్చింది. ఆ మైండ్ నుంచి న్యూ మైండ్గా మనము న్యూ ప్యాటర్న్ పెట్టుకోవాలండి తప్పనిసరిగా లా ఆఫ్ అట్రాక్షన్ పద్ధతి ప్రకారము. అంటే పేద ఇప్పుడు ధనికులు ఉన్న వాళ్ళు ధనికులుగానే మారుతారు, ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ అది. అంటే ఈ పేదవానిగా ఉన్న వాళ్ళు ధనికునిగా మారాలంటే మన మైండ్ సెట్ని చేంజ్ చేసుకుంటే తప్పకుండా మీకు వస్తుందండి. ఒక్కొక్క కార్డుకి చాలా చెప్పుకోవచ్చు, మనకి వీడియో అయితే చాలా లెంత్ అవుతుంది. ఇట్లా మీ గత జన్మానుసారం వచ్చేటువంటి ఇది ఇది అనారోగ్యం కానీ, మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ కానీ, మీరు చేసేటువంటి వర్క్ కానీ ఇది గత జన్మానుసారం వచ్చినటువంటిది అని చెప్పేసి చెప్పుకోవచ్చండి మనము. అది చేసేది ఉంది కాబట్టి మీ లైఫ్లోకి వచ్చింది. ఇంకా మీ లైఫ్లోకి అవకాశాలు కూడా వస్తాయి అని కూడా చెప్పుకోవచ్చండి. మీ లైఫ్లోకి వచ్చేటువంటి ప్రేమపూరితమైనటువంటి పర్సన్స్ the lovers అని అంటే, మీరు లవర్స్ని అంటే పర్సన్ అంటే పర్సన్ని హానెస్ట్గా ఇష్టపడాలి, ఒకటి ప్రేమించాలి. ఇంకొకటి మీరు చేసే ప్రణి పని పనియే పరమాత్మ. ఓకేనా అండి? పనియే పరమాత్మ. మనం ఏం పని చేస్తున్నాము ఆ పనియే పరమాత్మగా భావించాలి. పరమాత్మ మీకు అది చూ ఆ పరమాత్మని ఆ పనిలో చూసుకోవాలి. అంటే ప్యూర్గా హానెస్ట్గా ఉండి ఆ పనిని చేసిందనుకోండి, మీ లైఫ్లో మంచి మీరు అనుకున్న సక్సెస్ని సాధించబోతున్నారు. అంటే చేసేటువంటి పనిని ప్రేమించాలి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. మీరు చేసే వర్క్ ఏదైతే ఉంటుందో, అంటే నాకు ఈ ప ఈ జాబ్ ఇష్టం లేదు, ఏదో మా నాన్న చేయమంటే చేస్తున్నా, మా అమ్మ చేయమంటే చేస్తున్నా, లేదు అంటే బతుకుదెరువు లేక ఈ పని చేస్తున్నా, నాకు అస్సలు ఈ పనే ఇష్టం లేదు, ఇట్లా కాదండి. నేను అర్థం కావాలని చెప్తున్నా, అది కాదు. చేసే పని ఏదైనా సరే హానెస్ట్గా, ఇది భగవంతుడు నాకు ఇచ్చినటువంటి, నేను చెప్పాను కదా గత జన్మానుసారమే వచ్చింటది. ఆ పనిని మీరు ఇష్టంతో చేశారు అని అంటే ఇంకో పని మీ లైఫ్లోకి వస్తుంది. ఎందుకంటే ఇతని దగ్గరికి ఏ పని వచ్చినా చాలా నమ్మకంగా చేస్తారు అనేటువంటిది వస్తుందండి. ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఆ బిజినెస్ని ఇష్టపడుతూ చేయాలి కానీ కష్టపడుతూ చేయొద్దు. ఓ ఇంత కష్టపడి చేస్తే కూడా పది పైసలు రావట్లేదు, ఎన్నో రీడింగ్లకు వచ్చిన వాళ్ళు చాలా చెప్తుంటారు అండి. అది కాదండి కరెక్ట్గా. మీరు మీ మీ లైఫ్లో ఉండేటువంటి పర్సన్, ఒకవేళ ఆ పర్సన్ ఉంది, వచ్చిండ్రు, తిరిగి వచ్చారు అని అనుకుందాం, ఏదో సపరేషన్ జరిగింది, తిరిగి వచ్చారు, మనసులో ఏమో పోయారు కదా, మళ్ళీ వచ్చారు కదా, అక్కడ లేదా మీ మీకు కావాల్సింది ఏంది? మీకు రావాలి కాబట్టి మీ లైఫ్లోకి తిరిగి వచ్చారు. ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువగా ప్రేమతో చూస్తే వాళ్ళు మీ లైఫ్లో మీకు డబుల్ ప్రేమ వస్తుంది. మీరు ఏది ఇస్తే అది వస్తుందండి. అది చూడండి, యూనివర్స్కి మీరు ఏది ఇస్తారో అదే వస్తుంది. మీరు హానెస్ట్గా ఇష్టపడితే హానెస్ట్ ప్రేమనే వస్తుంది. మీరు చెక్ చేసుకోండి, మీరు ఇన్నర్ చైల్డ్ని చెక్ చేసుకోండి. ఇన్నర్లా మీకు ఏదో ఒక మూలన వాళ్ళ గురించి నెగిటివ్ ఉండబట్టే అది మీ క్రియేషన్ వల్లనే వాళ్ళు మీకు దూరం అవుతారు తప్ప మీ అది యూనివర్స్ది అయితే కాదు, అది మీ వల్లనే. ఒక్కసారి మీరు మీరు ఇన్నర్ చైల్డ్ని చెక్ చేసుకుంటే మీ రిజల్ట్స్ మీకు తెలుస్తాయండి. మీ నేనేం వాళ్ళకి ఏం తక్కువ చేశాను అని చెప్తే వాళ్ళ వాళ్ళకి అన్నీ ఇచ్చింటారు, హానెస్ట్గా ఇచ్చారో లేదో ఒక్కసారి మనసులో ఏదైనా ఒక మూలన ఏదైనా నెగిటివ్ ఉందో వాళ్ళ ఆ పర్సన్ నుంచి ఆ నెగిటివ్ కూడా తీసి హానెస్ట్గా ఇష్టపడండి. ఒకవేళ అది కాదు అని అంటే ఆ యూనివర్స్కి వదిలేయండి. అంతకంటే మంచి పర్సన్స్ని మీ లైఫ్లోకి పంపిస్తారో ఏమో యూనివర్స్. పని విషయంలో కానీ, వ్యక్తుల విషయంలో కానీ, జాబ్ అదే జాబ్ చెప్తున్నా కదా, జాబ్ విషయంలో, పని విషయంలో, వ్యక్తుల విషయంలో, కుటుంబం విషయంలో. ఒక కుటుంబము వెళ్ళిపోయింది మీ లైఫ్లోకి వెళ్ళి, మేమంతా చాలా చూయించాము అనుకుంటే అది యూనివర్స్ మీకు ఎంతవరకు ఉంచాలనో అంతవరకు ఉంచి వెళ్ళిపోయింది. అది గత జన్మానుసారం వచ్చింది. వాళ్ళు మీకు చేయవలసినవి అయితే చేశారు. వాళ్ళు మీ లైఫ్లో నుంచి పోయే టైం వచ్చింది, పోయారు. ఊకే మీ లైఫ్లోకి ఇంకెవరైనా న్యూ పర్సన్స్ వచ్చేది ఉంటే వాళ్ళని ఆకర్షించాలి తప్ప పోయిన దాని గురించి ఒకటే డీప్గా ఓవర్గా థింకింగ్ చేయడం పద్ధతి కాదు. ఒక ఎంపరర్ లెవెల్లా ఇట్లా ఉండి ఓవర్గా చేయడం, హ్యాపీగా ఉండాలి. ఎప్పుడు హ్యాపీ మూమెంట్స్ని మీరు రిలీజ్ చేస్తుంటే తప్పకుండా మీ లైఫ్లో సక్సెస్ సాధిస్తారు. ఎప్పుడు ఇట్లా నేను మోనార్క్ని, నన్ను ఎవరు మోసం చేయలేరు అని చెప్తే అయితే నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. నేను ప్రేమ చూపించిన, నేను డబ్బు ఇచ్చిన, నేను చాలా మంచిగా చూసిన, నన్ను ఇప్పుడు వదిలిపోయారు అని అంటే అదేదో గత జన్మానుసారం మీకు వాళ్ళకి రుణబంధం ఉందేమో. వాళ్ళు మీ దగ్గర తినాల్సినన్ని రోజులు తిన్నారు, వాళ్ళు బాకీ మీరు తీర్చేసిండ్రు, వాళ్ళు మీ లైఫ్లోకి వెళ్ళి వెళ్ళిపోయారు. పని కానీ అంతే, ఎంతో కష్టపడి పని చేసిన ఆ పని నుంచి రాలేదు, అట్లా నెగిటివ్ అయితే చేయొద్దు. అన్నీ మన మంచికే. ముందర మీకు ఏదో అంతకంటే మంచిది చూపించి ఉంటారు కాబట్టి యూనివర్స్ మీకు వాళ్ళ నుంచి మిమ్మల్ని చేస్తారు. లేదంటే గత జన్మవి ఏవైనా మిగిలి ఉంటే వాళ్ళకి మీరు ఏదైనా రుణం తీర్చుకునేది ఉంటే అది కంప్లీట్ అయ్యింది. నేను స్ట్రెంత్ అవ్వాలి, ఇంకేదైనా వాళ్ళే లైఫ్ కాదు, నేను స్ట్రెంత్ అవ్వాలి. నేను స్ట్రెంత్ అయ్యి ఇంక వేరే వర్క్ని చూడాలి కంపల్సరీ. కానీ దాన్ని పట్టుకొని కూర్చొని నేను ఇట్లా నేను చాలా చేసిన, నేను అన్నీ చేసిన కదా, ప్రతి అవసరాన్ని తీర్చిన కదా, ఎంతో ప్రేమగా చూసిన కదా, నాకు ఇట్లా చేయడం కరెక్టేనా అని చెప్పేసి ఇట్లా కూర్చున్నామంటే అది కరెక్ట్ కాదండి. ఇదండి. ఒకవేళ మీకు నచ్చితే తీసుకోండి, మీ మూల మూలన చెక్ చేసుకోండి తప్పకుండా. ఇంకేంది, మీ లైఫ్లోకి వచ్చేటువంటి ఆపర్చునిటీస్ని మీరు యాక్సెప్ట్ ఎందుకు చేయరండి? మీ లైఫ్లోకి వచ్చేటువంటి ఆపర్చునిటీస్ని మీరు, వాళ్ళు మీ లైఫ్లో ఉన్నంత వరకు ఉండి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాల్సిన వాళ్ళు వస్తారు. ఆ న్యూ లైఫ్ని ఆకర్షించాలి. భగవంతుడు ఒకటి మనకు దూరం చేస్తున్నారు ఒకరిని. మీరు హానెస్ట్గా ఇష్టపడ్డారండి, కాదంటలేను, హానెస్ట్గా ఇష్టపడ్డారు, కానీ వాళ్ళు మీకు దూరం అయ్యారు. వాళ్ళే ప్రపంచం కాదండి అసలు. అంతకంటే మిమ్మల్ని హానెస్ట్గా ఇష్టపడేటువంటి, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు రావచ్చండి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి. అది గమనించుకోండి. వర్క్ కానీ, పర్సన్స్ కానీ, కుటుంబాలు కానీ, మనకు ఒక కుటుంబము మన నుంచి దూరం అవుతుందంటే ఆ కుటుంబము మన కుటుంబానికి ఇంతవరకు వాళ్ళ ఇంట్లో ఏదైనా మన ఇంట్లో ఏదైనా ఇట్లా కలుసుకునే వాళ్ళము, ఇంతకుముందు ఫ్రెండ్స్ మీ అట్లా వస్తుందండి, ప్రతి ఒక్కరికి తీసుకోవచ్చు. కానీ మన లైఫ్లోకి ఇప్పుడు సపోజ్కి నేనే అనుకుందామండి, నేను నేర్చుకోలేదు అనుకున్నాం, ఈ టారో నేర్చుకోలేదు అనుకుందాం, ఏదో నాకున్న టీచర్ జాబ్ నేను చేసుకుంటూ చేసుకుంటూ పోదాం అనుకుందాము. అంటే నేను ఒక ప్యాసివ్ ఇన్కమ్కి active income job, passive income కూడా కావాలి అనుకున్నా. నాకు యాక్టివ్ ఇన్కమ్ నుంచే రావాలి రావాలి అనుకుంటే అది గవర్నమెంట్ శాలరీ ఎంత ఉంటుందో అంతే వస్తుంది. కానీ నేను అడిగినంత మాత్రాన్ని ఎక్కువ ఇస్తారా? నేను ప్యాసివ్ ఇన్కమ్కి నేను ఏదో ఒకటి ఆకర్షించాలి కదా. నేను నేను కరెక్ట్ డ్యూటీ చేస్తున్నా, నేను హానెస్ట్గా చేస్తున్నా, నేను పోయినప్పటి నుంచి వచ్చే వరకు టీచింగ్ చేస్తున్నా, నాకు ఎక్కువ జాబ్ ఇవ్వండి అంటే ఇస్తారా అండి? ఇవ్వరు. ప్యాసివ్ ఇన్కమ్కి నేను మీ లైఫ్లోకి వచ్చానా లేదా చెప్పండి. అంటే ఈ లైఫ్లోకి వచ్చే వాళ్ళు ఇట్లా వస్తుంటారు, వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి. మీ లైఫ్లో కూడా ఇంకేదైనా కళ, ఇప్పుడు నాకు ఈ కళ ఇది నేను చేద్దాము, మీ అందరికీ కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది, నేను నా టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేసినట్లు ఉంటుంది అని చెప్పేసి అయితే నేను ఇది చేస్తూ ఉన్నాను. అంటే ఈవినింగ్ టైంలో అట్లా.
మీరు కూడా మీకు కూడా ఏదైనా వర్క్ మీ లోపల కళ ఏదైనా ఉంటే దాన్ని వెతుక్కొని దాన్ని యాక్సెప్ట్ చేయాలి. కానీ ఒకటే పోయిన దాని గురించి ఇట్లా ఆలోచించి నేను అన్నీ చేశాను, నాకు అన్నీ కావాలి అని చెప్పేసి అయితే ఓవర్గా థింకింగ్ చేయకూడదండి. ఇదండి రీడింగు. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. ఏమంటుందంటే యూనివర్స్, మీరు ఏ పని చేసినా ఏ వ్యక్తి వచ్చినా వాళ్ళని ప్రేమగా చూడండి, ప్రేమతో చేయండి. తప్పకుండా మీ లైఫ్లో సక్సెస్, మీరు అనుకున్నటువంటి సక్సెస్, చేసే పనిని ప్రేమించండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ఇంక ఇది మీ లైఫ్లో మనీ లేదని చెప్పేసి ఎవరైనా పర్సన్స్ కానీ మీరు కానీ ఆ వర్క్ మనీ లేదని చెప్పేసి వెళ్ళి ఉంటే ఆ వర్క్ నుంచే మనీ అయితే తిరిగి వస్తుందండి. ఒకసారి చెక్ చేసుకోండి మీరు. ఈ రెండు విషయాలు పదే పదే జగిలవ్వడం కంటే మీరు హ్యాపీగా ఉండడం, ఎనీ టైం యూనివర్స్ now ఇంటనే ఉంటుందండి. మీరు ఎట్లున్నారు, మీ thoughts and feelings and expressions ఎట్లుందో ప్రతి మూమెంట్ని యూనివర్స్ కౌంట్ చేస్తూనే ఉంటుంది. మీకు ఎవరికీ తెలియదు, మాకొచ్చే ఆలోచనలు నేను చేసేది వాళ్ళకెట్లా తెలుస్తుంది అంటే యూనివర్స్ని అయితే మనం ఏం చెప్పం కదండి. యూనివర్సే మన లోపల ఉంది. మన లోపల ఉన్నప్పుడు మనం చేసిన ఆలోచనలు ప్రతి పిక్చర్ని ప్రతి ఆలోచనల్ని రికార్డ్ చేసి పెడుతుంది. ఎగో నన్ను కాదని చెప్పేసి మా పర్సన్స్ వేరే పనికి వెళ్ళారు, ఇలాంటివి అట్లా చేయొద్దు. ఈ రెండు విషయాల గురించి పదే పదే వరి కావద్దు. ఇక చూడండి అండి, ఈ పని బాగుంటుంది ఆ పని బాగుంటుంది అని చెప్పేసి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కు పోవడం, ఇట్లా పర్సన్ ఇట్లా అయిపోయింది, ఆ పని ఏంటి ఇంకా బాగుండే, ఇలాంటివి తీసేయండి అండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, రీడింగ్ల కోసము కాల్స్ చేస్తూ ఉంటారు, మెసేజ్ చేయండి, నేను ఫ్రీ టైంలో రిప్లై ఇస్తాను అంటే వినరు, డైరెక్ట్ కాల్ చేస్తూ ఉంటారు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు చూడండి అండి, మనకు యూనివర్స్ ఇచ్చేటువంటి మెసేజ్ ఏమి ఇస్తుంది మీకు. ఈ రీడింగ్ని నేను అనుకుంటున్నాను ఫ్యూచర్లో లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతానికి ట్రాన్స్లేట్ చేసి చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్కి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం అంటే ఏంది అంటే మొత్తము కార్డ్స్ని వాటికి ట్రాన్స్లేట్ చేసి చెప్తానండి. Thank you so much అండి. తప్పకుండా మీకు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం కూడా తెలియపరుస్తాను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి. మనకు యూనివర్స్ నుంచి ఏంజల్ మెసేజ్ ఏదో చూద్దామండి. ఆపర్చునిటీస్ రాబోతున్నాయంట మీ లైఫ్లోకి, బిగ్ హ్యాపీ చేంజెస్ రాబోతున్నాయంట.
ఫర్గివ్నెస్, అదే ఇంతకు ముందుకు ఏదైనా ఉంటే వాటిని వదిలేయండి అని చెప్పేసి యూనివర్స్ అంటుందండి. ఆస్క్ your ఏంజల్స్ని అడగండి, యువర్స్ రెడీ రికవరీ చేసుకోండి, తప్పకుండా మీ లైఫ్లో సక్సెస్ రాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు ఈ రీడింగ్కి తగ్గట్లే ఏంజల్ గైడెన్స్ కూడా వచ్చాయండి, మీరు గమనించండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. ఒకవేళ లెటర్స్ పర్సన్స్ అయితే లెటర్స్ తీద్దామండి. ఈ పర్సన్స్ ఏంటనంటే మీ లైఫ్లోకి వచ్చే వాళ్ళు కానీ పోయిన వాళ్ళు కానీ తీసుకోవచ్చు. వై అండి, X N E W A M G C Z V S J I H. అంటే నిన్న మొన్న పెట్టినటువంటి రీడింగ్స్కి సంబంధించి, అంటే ఓల్డ్ పర్సన్స్ న్యూ పర్సన్స్ అన్నాను కదా, ఓ టీ కూడా ఉందండి. Thank you so much. మనం పెండిలం కూడా తీసుకుందామండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, వీళ్ళు నిజంగా చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏదైనా పని మొదలు పెడితే అది సక్సెస్ సాధించబోతున్నారా రీడింగ్ ప్రకారం చెప్పండి యూనివర్స్. చెప్పండి యూనివర్స్, స్పీడ్గా చెప్పండి. ఇవన్నీ పాటిస్తే, రీడింగ్ ప్రకారం ఇవన్నీ పాటిస్తే సక్సెస్ సాధించబోతారా? ఎస్ అండి, తప్పకుండా సక్సెస్ సాధించబోతారు అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. మనం డైస్ వేద్దాము. ఫోర్ అండి, ఫైవ్, వన్, త్రీ అండి, టూ, టూ, six three one అండి, ఫైవ్ త్రీ ట్రిపుల్ త్రీ వచ్చినట్టుంది, ఎవరు అనుకున్నారు. Thank you so much అండి. ఇదండి రీడింగు. ఆ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ సెవెన్ అని ఏడుకొండల వాడిని అనుగ్రహం మనపై ఉండాలనని కోరుకుని త్రిబుల్ సెవెన్ అని టైప్ చేయండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.